శ్రీశైలం వెళ్ళిన కావ్యశ్రీ. అయితే అయితే కావ్యశ్రీ శ్రీశైలం వెళ్ళడానికి రీజన్ ఏదైనా ఉందా అంటే అవుననే చెప్పుకోవాలి. అయితే కావ్యశ్రీ రీసెంట్గా చిన్ని సీరియల్లో యాక్టింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతానికి ఈ సీరియల్ మంచి రేటింగ్తో సాగుతూ ఉంది. అయితే అంతేకాకుండా నిఖిల్ ఈ సీరియల్లోకి వచ్చి వెళ్ళిన విషయం కూడా తెలిసిందే. వీరి ప్రేమ, బ్రేకప్ ఇదంతా తెలిసిన విషయమే. అయితే వీరు ప్రేమలో ఉన్నప్పటికన్నా ఉన్న పాపులారిటీ వీరి బ్రేకప్ తర్వాత ఎక్కువ అవుతూ వచ్చేస్తూ ఉంది వీరు కలవాలని. అయితే ఎవరి కళ్ళో వీరిపైన పడ్డాయి, అందుకే వీరిలా విడిపోయారని అందరూ అనుకుంటూ ఉన్నారు. అయితే పాపులారిటీ పెరిగినప్పటికీ వీరిద్దరూ విడిపోయారు కాబట్టి ఇక వీరిద్దరి పైన ఎవరి కన్ను పడకుండా వీరిద్దరు కలవాలని ఒక కోరికతో, అలాగే చిన్ని సీరియల్ ఇంకా సక్సెస్ అవ్వాలని కోరికతో కావ్యశ్రీ శ్రీశైలం వెళ్ళారని అర్థమవుతూ ఉంది. ఇక ఎలాగైనా సరే నిఖిల్ కావ్య కలిసిపోయి ఇక అలాగే వీరు సీరియల్స్లో, సినిమాల్స్లో యాక్టింగ్ చేస్తూ మంచిగా సక్సెస్ అవ్వాలని వీరు కోరుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే అలాగే శ్రీశైలంలో ఉన్న బ్రిడ్జ్ని, ఆ వాటర్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు కావ్యశ్రీ. ఇందులో వాటర్ ఫ్లో చాలా చక్కగా కనిపి.